Audio Jungle.
ఫీట్లు పోతుంది, ఐదు ఫీట్లు పోతుందా, పది ఫీట్లు పోతుందా అని మీరు తగ్గిస్తామంటారు కదా. అదేదో మళ్ళీ సెకండ్ ఆప్షన్గా మళ్ళీ ఆ మార్కింగ్ ఇచ్చిన తర్వాత మీరు మీటింగ్ పెట్టండి, దానికి మేము మాట్లాడతాం. కానీ మీరు ఏది పెట్టకుండా.
సంతోష్ కుమార్ మాది మార్కింగ్ ఇస్తే పదిహేను ఫీట్లు పోతుంది. ఏది యాభై ఫీట్లకు మార్కింగ్ ఇస్తే పదిహేను ఫీట్లు తీస్తామని పెట్టారు. వాస్తవానికి అది సెంట్రల్ రోడ్డు నుంచి సెంట్రల్కి వెళ్ళి తీసారు. ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు మాకు. వాళ్ళు ఎప్పుడు వచ్చి కొలిచేటప్పుడు కూడా మేము అడిగినాము, ఎవరు ఇది గవర్నమెంట్ ఇచ్చిందా లేదా అంటే ఇది కేవలం మార్కింగ్ కోసమే, మీకు ఏ ఏది ఉన్నా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇస్తా అన్నారు. అప్పుడే అడిగినా నేను, ఏది నేను ఒక రిపోర్టర్ని, సాక్షి రిపోర్టర్ను నేను అప్పుడే అడిగిన, ఎందుకు సార్ ఈ కొలితే ఎందుకు మళ్ళీ మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే ఎట్లా అంటే యాక్చువల్గా బైపాస్ చేస్తామని చెప్పారు. ఆ లిస్ట్ అవుట్ కూడా బైపాస్ అనే ఉంది అన్న, ఏది మన మంత్రి గారు రిలీజ్ చేసిన దాన్ని కూడా బైపాసే, దాన్ని కూడా మార్కింగ్ ఇచ్చారు. అది ఇయ్యాక దాన్ని కాదని ఇప్పుడు మళ్ళీ ఊళ్ళకెళ్ళి అంటారు నలభై ఫీట్లు పోతుంది, నలభై ఫీట్లకు మళ్ళీ నాది పది ఫీట్లు పోతుంది, ఏడు ఏడున్నర ఫీట్లు పోతుంది. ఏడున్నర ఫీట్లు పోతే ఒక అట్లా ఐదు ఫీట్లు పోతుంది. ఐదు ఫీట్లు పోతే మొత్తం నా ఇల్లు శిఖరమే మొత్తం కూలిపోతుంది. నా మొత్తం దాని షోకేజ్ పోతే నా దాన్ని ఏమంటే ముందడి రెండు పిల్లర్లు మొత్తం కూలిపోయినాక ఇల్లు ఎట్లా నిలబడుతుంది? నాకు ఉన్నాయే రెండు ఇల్లు, రెండు రూమ్లు. ఆ రెండు రూములలో ముందటి రూమ్ మొత్తం పోతుంది. అదే ఇదే పెద్దగా ఉంది, ఇది సగం పోయినాక నేను ఏడు ఉండాలి ఇప్పుడు? బైపాస్ ఎవరు మా
రెండు ఫీట్లు తక్కువ ఉన్నాయని చెప్తాను. అది ఎప్పుడు ఎంక్వైరీ చేసింది, ఏం చేసిండు? మరి యాభై ఫీట్లు పెడతాను, ముప్పై ఫీట్లు పెడతాను, ఇవన్నీ పోతే మా జనం అది అవుతుంది. మీరు ఇది మాత్రం కరెక్ట్ కాదు. అది తక్కువ తగ్గించాలి. అది ముప్పై మూడు ఫీట్లు పెట్టి.
రిలీజ్ చేసింది బైపాస్.
కూర్చోమ్మ, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. కూర్చో. మీరు ఇట్లా చెప్తే ఎట్లా చెప్పండి? మీరు ఇట్లా చెప్తే అంద ఇప్పుడు
ఓ ఆటోలు రావు, మొత్తం ఈడ అది అది దెబ్బతింటది అని చెప్పేసి ప్రచారం చేసింది కావాలని ఇద్దరు ముగ్గురు, వాళ్ళ పేరు కూడా మాకు తెలుసు. ప్రచారం చేసింది రావు ఒకటి.
ఏది మనకు ఇక్కడ ఉపాధి కోల్పోతాము, షాపులు నడవాయి, ఆ ఊరు శివ ఏది ఏది బొందలగడ్డ అవుతుందంట ఊరు. ఏది ఊరెక్కడి పోకపోతే, తొవ్వ పోకపోతే బైపాస్ నుంచి పోతేనంటే ఊరు బొందలగడ్డ అవుతుందని చెప్పి ప్రచారం చేసారు. ఏది ఈ తక్కువ తక్కువ అయిన వాళ్ళందరి అది వాళ్ళు రాసిన పేర్లు అవి. వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు ఒప్పుకొని.
నక్ష రోడ్డు అని ఫస్ట్ సర్వే చేసిర్రు, దానికి అగ్రిమెంట్ అయింది. అగ్రిమెంట్ అయిన తర్వాత ఒక ముగ్గురు నలుగురు అధికార పార్టీ నాయకులు ఉండి దాన్ని ఊళ్ళో నుంచి చేసే ప్రయత్నం చేసి ఏదో ప్రజలను మభ్యపెట్టి మన ఊరు వల్లకాడ అవుతుంది, ఏవి రావు, మనం అక్కడ గుట్టకాడ దిగి రావాలి, ఇటు ఇక్కడ దిగి రావాలి, ఊరు అభివృద్ధి చెందుతుంది సార్. బైపాస్ పడ్డ తర్వాత నీకు ఊళ్ళో ఫ్యామిలీ అవుతాయి, పిల్లలు అవుతారు, పెళ్ళి చేసుకుంటారు, వాళ్ళు రోడ్లు కట్టుకుంటారు. ఇప్పుడు ఎంతవరకు సాధ్యం? ఏమైనా ఉంటే గ్రూప్లో మెసేజ్.
మార్కింగ్ మార్కింగ్ ఇచ్చారు. మార్కింగ్ ఇచ్చినప్పుడు ఎవరో తెలియదు, రూమ్ మొత్తం పోతుంది మాది. ఇప్పుడు నలభై ఫీట్లని మీరు అంటున్నారు, అది అట్లయినా కూడా మా రూమ్ మొత్తం ఏం లేకుండా పోతుంది. అది మాది వాస్తవం.
అది ఉన్నది మూడు రూములు. ఆ మూడు రూములల్లో రెండు రూములు పోతున్నాయి ఆల్రెడీ. ఇక మరి బుర్ర వెంకన్న, తండ్రి పేరు బుర్ర రాజా. మూడు రూములల్లో రెండు రూములు పోతున్నాయి. ఆ రెండు రూములు పోతే మరి మేము ఎక్కడ ఉండాలని మాకు అర్థం కావట్లేదు. దానికి మీరు ఏమన్నా మరి ఏం భరోసా ఇవ్వట్లేదు. మరి వచ్చి మార్కింగ్ ఇచ్చి వచ్చి మార్కింగ్ ఇచ్చి ఇట్లా చేస్తా కూల కొడతామంటే మరి నాకు ఆల్రెడీ పెళ్ళి నా తమ్ముడికి అయింది, నాకైంది, మా తమ్ముడికి ఓ బిడ్డ, నాకు ఇద్దరు కొడుకు బిడ్డ. మరి మీరు అట్లా కూల కొడితే.
నా పేరు కక్కెర్ల వెంకటేశ్వర్లు గౌడు, నాది అంబేద్కర్ స్టాచ్యూ నా ఇల్లు ఉంటుంది సార్. అయితే ఇప్పుడు కార్యదర్శి గారు చదివినటువంటి లిస్టులో నా పేరే లేదు. అంటే నా ఇల్లు ఉంటుందా పోతుందా అసలు ఏంటి సార్? కార్యదర్శి గారు నా ఇల్లు ఉంటుందా పోతుందా, దానికి సమాధానం ఏంటి? నా పేరు లేదు అందులో. కక్కెర్ల వెంకటేశ్వర్లు సార్. అది చౌరస్తా ముంగట అంబేద్కర్ స్టాచ్యూ ముంగట మూడు గుంటల స్థలము ఇల్లు, మూడు గుంటల స్థలము ఇల్లు, మూడు రూములు సార్. మూడు రూములు పూర్తిగా పోతున్నాయి. రెండు గుంటలన్నర స్థలం పోతుంది, ఒక అరగుంట స్థలం మిగులుతుంది సార్. అక్కడ ఒక ప్రైవేట్ రేట్ వచ్చింది సార్. అక్కడ గుంటకు ఇరవై ఐదు లక్షలు ఉంది. దాని ప్రకారం నాది ఒక కోటి రూపాయల ఆస్తి. నేను ఆ కాలాన అక్కడ ఆ స్థలం కొనుక్కుంటే నాకు ఐదు ఎకరాల భూమి వచ్చింది సార్. సార్ దయచేసి మీరు గమనించండి. ఇంకొకటి
నాలుగు ఫీట్లు పోతుంది ఎందుకు రోడ్డు కింద నాలుగు ఫీట్లు పోతుంది మాది. ఇప్పుడు దా సెప్టి బో బోర్ వేసుకుంటే ఇప్పుడు నాలుగు అరవై డెబ్బై వేలు అవుతాయి సెప్టి ట్యాంక్.
ఇప్పుడు ఎఫెక్ట్ అవుతున్నాయి. ఒక అటు అటు ఏడు ఫీట్లు ఇటు ఏడు ఫీట్లు ఇప్పుడు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ముప్పై మూడు ఫీట్లు ముప్పై మూడు ఫీట్లు ఆర్ఎంపీ రోడ్డుకు అది ఉండాల్సిన నార్మ్స్ ప్రకారం. అటు ఏడు ఫీట్లు ఇటు ఏడు ఫీట్లు ఇప్పుడు మనకు ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది. ఆ ఏడు ఫీట్లలో కూడా కూడా మీకు ఏమైతుందంటే నాలుగు ఫీట్లు డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, డ్రైనేజ్ సిస్టమ్ వస్తుంది, ముందరనే ఉంటుంది. సో కొంచెం మీకు ఇక్కడ ఇది వచ్చినా కానీ కొంచెం అడ్జస్ట్మెంట్.
డ్రైన్ డ్రైన్ ఫుట్ పాత్ వస్తుంది మెయిన్ ఇక్కడ కాబట్టి విలేజ్లో డ్రైనేజ్ ఉంటుంది, డ్రైనేజ్ పైన క్యాప్ ఉంటుంది ఉంటుంది మనకేంటంటే ఇంటి ముందట కూడా మంచిగా ఉంటుంది.
భరోసా ఇవ్వకుండా ఇప్పుడు మీరు నలభై ఫీట్లని డిసైడ్ చేసినామంటే కూడా మాకు కూడా కొంత అపోహ ఉన్నది. నలభై ఫీట్లని ఫస్ట్ స్టార్ట్ చేస్తారు, తర్వాత మొత్తం వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తారు అన్నట్టు అపోహ ఉన్నది. తర్వాత ఇప్పుడు బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాళ్ళందరూ కూడా మీరు భరోసా ఇచ్చే ప్రయత్నం చేసి.
ఐదుగురు పొత్తులున్న బావి మొత్తం వ్యవసాయ బావి, దాని కింద ఎనిమిది ఎకరాలు ఉన్నది. ఈ బావి కుడితే మాకు ఇక జీవనోపాధి మొత్తం కోల్పోతాం సార్.
రూపాయి రూపాయి పోగేసుకొని మన భూములు లేని వాళ్ళు ఒక గుండు రూములు రెండు రూములు కట్టుకొని ఉన్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఈ నాలుగు వరుసల రహదారి అంటే మొన్నటిదాకా వంద ఫీట్లు అని చెప్పారు. ఇప్పుడు తగ్గించే ప్రయత్నం చేస్తామని అంటున్నారు. సరే, ఒక పది ఫీట్లు తగ్గిస్తే ఇటు నలభై ఫీట్లు అటు నలభై ఫీట్లు అంటున్నారు మీరు. నలభై ఫీట్లు అంటే ఇప్పుడు అలా ఇప్పుడు ఒక్క ఫీటు పోతుంది, రెండు ఫీట్లు పోతుంది అని అను అని కూడా మీరే చెప్తున్నారు. కాకపోతే నా అభిప్రాయం ఏంటంటే ఇప్పుడు ఒక ఫీటు రెండు ఫీట్లు పోయే వాళ్ళు ఉన్నారు కదా, ఆ ఎనభై ఫీట్లకి వెళ్ళి ఒక రెండు రెండు ఫీట్లు తగ్గిస్తే ఆ ఒక్క ఫీటు రెండు ఫీట్లు కూడా పోని వాళ్ళు ఆడి వరకు ఆగుతారు. కొంచెం ఒక రూమ్ పోయిన వాళ్లకు వాళ్ళకు భరోసాగా ఆర్థిక సహాయం అందించాలి ప్రభుత్వం నుంచి. మొత్తం ఇల్లు పోయిన వాళ్ళకు ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్.
అట్లా పోతే అట్లా పోతే ఎకరం పోతుంది, ఇట్లా పోతే రెండు ఇళ్ళు పోతున్నాయి. సరే, మా సంగతి అంటే ఇప్పుడు కొత్త కొత్త చదువులు చదువుకుంటారు కావచ్చు, వీళ్ళంతా ఇప్పుడు ఎగతాళి చేస్తారని వీళ్ళు అంటారు. మా పోతున్నాయి అంటే మీకేమైంది అంటారు.
తర్వాత మొన్న ఎనభై ఫీట్ల వరకు నిర్ణయించినాం, వంద ఫీట్లు కాదు ఎనభై ఫీట్ల వరకు అని తహసీల్దార్ గారు మొన్న మూడు రోజుల క్రితం వారు చెప్పడం, ఇంతలోనే తీర్మానం చేయాలని కలెక్టర్ గారు కూడా పేపర్లో మనం చూసినాం. కాకపోతే సరే నలభై ఫీట్లలో కూడా పోయే బాధితులు చాలా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు ఇల్లు పోతే ఇల్లు, వాళ్ళకి జాగ పోతే జాగా అనేది అష్యూరెన్స్ ఇవ్వాలి సార్. ఎందుకంటే బైపాస్ రోడ్డు పోతే దాదాపు ఒక ఐదారు కోట్ల ఖర్చు వస్తుంది భూములకు, మీరు నష్టపరిహారం కట్టివ్వాల్సి వస్తుంది బైపాస్లో. అదే నష్టపరిహారం రోడ్డు బాధితులకు మీరు కట్టిస్తే వాళ్లకు తగిన విధంగా ఇండ్లు అవుతాయి, వాళ్ళు తగిన విధంగా జీవనోపాధి కూడా పొందుతా పొందే అవకాశం ఉన్నది. కాబట్టి వాళ్ళందరూ పేదవాళ్ళే కాబట్టి వాళ్ళందరికీ తగు న్యాయం మీ తరఫున కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి తగు.
కాడ పోతుంది. దాదాపు కోటి రూపాయలు ఇచ్చినా మాది రాదు. మేము కష్టపడి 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 కొనుక్కున్నా మొత్తం పోతుంది సార్, మొత్తం ఇల్లు మొత్తం పోతుంది. దయచేసి మీరు ఏ
ఇప్పుడు ముప్పై మూడు ఫీట్లు are and B రోడ్డుకున్నప్పుడు ముప్పై మూడు ఫీట్లకు వీళ్ళు దానికి వచ్చినప్పుడు దాని మీద ఏంది అనేది మాట్లాడినప్పుడు వాళ్ళు మార్కింగ్ పెట్టినాక మీరు ఒప్పుకుంటే ఒప్పుకోరు, లేకుంటే లేదు. ఆ, ఆ, ముప్పై మూడు ఫీట్లు మీది.
చూసుకోరు. అరే ముప్పై మూడు ఆర్ఐటికి సంబంధించింది ముప్పై మూడు ఫీట్లే.
ముప్పై మూడు అరవై ఆరు ఫీట్లు అనేది అది ఆల్రెడీ ఎగ్జిస్ట్ అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇక వంద ఫీట్ల రోడ్డు పోయే క్రమంలో మన గ్రామంలోకి వచ్చేసరికి మన గ్రామం నుంచి పోవాలంటే ఎనభై ఫీట్లు అయితే కొంచెం వరకు తక్కువ సమస్యతోటి సమస్య ఉంటుంది. సమస్యలు ఉన్నాయి, మనం చెప్తూనే ఉన్నారు. పది పదిహేను మంది ఉన్నారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉండవచ్చు. వాళ్ళు కూడా సమస్యలు ఉన్నాయి. వాళ్ళు రానంత మాత్రాన వాళ్ళకి సమస్య లేదని మేము అనుకోము, అన్నీ చూసుకుంటాం. అయితే ఆ సమ ఉన్నదాన్ని వంద నుంచి మనకు ఎనభై వేయడం కోసం ఎనభై వేస్తే చాలా వరకు సమస్య తగ్గుతుంది. ఆ తగ్గించిన తర్వాత ఇంకా మిగతా వాళ్ళకి ఏ సమస్య ఉన్నదో వాళ్ళందరూ కూడా మేము ఎంత ఏం పోతుంది ఎట్లా పోతుందో చేసేసి దానికి ఎట్లా కూడా పరిష్కారం చేయాలనేది మేము పైన వాళ్ళకు కూడా మేము నివేదిస్తాం. అది కాకపోతే ఇది ఏంటంటే మనం ఫస్ట్ ఎనభై ఫీట్లకు మనం ఒకటి రోడ్డు ఇక్కడ విలేజ్లోకి వచ్చిన తర్వాత ఎనభై ఫీట్లు తగ్గించడానికి ఒకటి మనం అనుకుంటే వాళ్ళు దాని ప్రకారం ఆర్ఎన్బి అధికారులు వాళ్ళు వాళ్ళకు ప్లాన్స్ ఉంటాయి, వాళ్ళకు వాళ్ళకు మొత్తం ఎస్టిమేషన్స్ వాళ్ళ ప్లాన్స్ వాళ్ళ అన్నీ కూడా దాని ప్రకారంగా చేసుకుంటారు. దానికి వాళ్ళ వర్క్ చేసుకోవడానికి వాళ్ళకి టైం స్పేస్ అంతలోపలనే తర్వాత మీ సమస్య ఏందో దాన్ని మన ఉన్నారు ఏఎంసీ చైర్మన్ గారు ఉన్నారు, ఇంకా మిగతా మన మన గ్రామంలో ఉన్నారు, మన ప్యాక్స్ చైర్మన్ గారు ఉన్నారు, ఇంకా అందరు పెద్దలు ఉన్నారు, మీరున్నారు. ఆ సమస్యను ఎట్లా పరిష్కారం చేయాలి, ఎట్లెట్లా వాళ్ళకు ఎట్లా అయితే ఏమవుతుందని వాళ్ళతో మాట్లాడుకుంటా ఇంకా ముంగటగా అధికారులకు మన గౌరవ నాయ నాయ అంటే మంత్రివర్యుల గారికి అందరికి కూడా మనం దాన్ని చెప్పుకుంటూ దాన్ని ఎట్లెట్లా సాల్వ్ చేయాలి. ఎందుకంటే ఇలా రెండు ఉంటాయి, సమస్య ఉన్నది ఇది ఉన్నది కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటా దాన్ని ఎట్లెట్లా చేసుకోవాలని ప్రతి ఒక్కరికి మ్యాక్సిమంగా వాళ్ళకి ఇబ్బంది కలగకుండా వీలైనంత వరకు వాళ్ళకి ఏ రకంగా అనేదాన్ని వాళ్ళతోటి మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనం చేసుకునేది ఏంటంటే ఎనభై ఫీట్లకు మనం క్లారిటీ అన్నట్టు ఒకటి ఎనభై ఫీట్లకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఊళ్ళోకి వచ్చిన తర్వాత ఎనభై ఫీట్లకు పోతుంది అనేది ఒక నలభై అన్న
అటు ఇటు ముప్పై ఐదు నలభై.
ఎటు నలభై ఎనభై ఫీట్లు అంటే ఎటు నలభై కదా, ఏడు ఫీటు కొంచెం ఎక్కువగా మిస్ అవుతుంది. ఆ ఏడు ఫీట్లలో నాలుగు ఫీట్లు డ్రైనే వస్తుంది, నాలుగు ఫీట్లు డ్రైను డ్రైన్ కప్పే వస్తుంది. ఇంకొక మూడు ఫీట్లు అంటే మన ముంగ మన ముంగట డ్రైన్ వస్తుంది వస్తుంది మన మన అట్లా. కాబట్టి అందరూ కూడా ఆలోచించి సహకరించి, ఎందుకంటే గ్రామ సభ కాబట్టి మీ అధికారే కాదు, మీ సర్పంచ్ ఇప్పుడు మీరు సర్పంచ్ కాబట్టి నేను మీలో ఒక్కరిని ఇప్పుడు, కానీ మీలో ఒక్కరిని కాబట్టి నేను మీలో ఒక్కరిని కానీ మాట్లాడుతున్నా.
సార్ మరి వీళ్ళు ఎట్లా?
మనం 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 సహకరించుకొని మన గ్రామాభివృద్ధికి సహకరించుకొని, మీరందరూ కూడా అన్నారు గ్రామాభివృద్ధికి సహకరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, అందరం కూడా ఉన్నాం. అట్లా లేదు గ్రామాభివృద్ధికి లేదు, కాకపోతే మా సమస్యలు కొన్ని కొన్ని ఉన్నాయి, కొన్ని ఉన్నాయని మీరు చెప్పారు, అవన్నీ మేము కూడా ఉన్నాం, గ్రామ ప్రజలందరూ కూడా ఉన్నారు. గురించి కార్యక్రమం కాబట్టి.